ప్రజారోగ్య పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. గత ప్రభుత్వం గ్రామానికి 4 లక్షలు ఖర్చు చేసి ఉంటే ప్రజలకు సురక్షిత నీరు అంది ఉండేదన్నారు. వారి నిర్లక్ష్యంతోనే రంగు మారిన నీళ్లు పైపుల ద్వారా వెళ్లాయన్నారు. గ్రామాల్లో ఫిల్టర్ బెడ్స్ నిర్దేశిత టైంలోగా మార్చాలని ఆదేశించినట్లు చెప్పారు.
మంచినీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష. ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరువూరు కానీ, మన కృష్ణా జిల్లాలో కానీ, ఏ మూలకు, ప్రకాశం జిల్లా ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల, అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయారు అధ్యక్ష. ఇది 27 లోపు ఎక్స్పైర్ అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా, అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత మంచినీటి ఏమైతే ఉన్నాయి పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ సద్వినియోగం చేసుకుని, there is an issue in designing sir. Innovative గా ఆలోచించట్లేదు, టెక్నాలజీని వాడట్లేదు. అలాగే కాంట్రాక్టర్స్ కూడా పైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు. దీనికి కొంత టెక్నాలజీని వాడాలి.